విద్యార్థులలో ఏకాగ్రత ఎందుకు లోపిస్తుంది అని చెప్పేసి మనం ఒక 11 అంశాల గురించి చర్చించుకుందాము. వీటిపైన ఒకవేళ ఈ సమస్యలకు మూల కారణం గుర్తిస్తే పరిష్కారం కనుక్కోవడం కూడా పెద్ద సమస్య కాదని నా అభిప్రాయం. ఎందుకోసమంటే అయ్యో నాకు చదువు అవ్వట్లేదు, చదువు అవ్వట్లేదు, concentration లేదు ఇలా మాట్లాడుతూ ఉన్నారు. కానీ అసలు ఏంది మెయిన్ రూట్ కాజ్ ఏంటి ఒకసారి తెలుసుకుంటే, ఒకటోది జస్ట్ ఫస్ట్ పాయింట్ వచ్చేసి పాఠాలను అతను సరిగా అర్థం చేసుకోలేకపోతూ ఉండి ఉండవచ్చు. మరి దీనికి కారణం ఏందొచ్చంటే ఆయన చదివిన ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ కావచ్చు. For example he may be from engineering background. So immediately అతను హిస్టరీ, పాలిటీ లాంటివి ఇంట్రెస్ట్ లేకపోతే అర్థం చేసుకోకపోవచ్చు. అంటే అది అతనికి తెలివితేటలు లేవని కాదు, కానీ సరిగా అర్థం చేసుకోలేకపోయి ఉండి ఉండవచ్చు అని ఒక రీజన్. రెండవది ఏంటంటే పుష్టికరమైన ఆహారంతోని, ఒకవేళ లేకపోతే కూడా మరి మెదడు సరిగా పనిచేయదు. ఆకలితో ఉన్న ఇంకేదైనా, అంటే not only for poverty అనే కాదు, టైంకు తిని తినకపోయినా హడావుడిలో కోచింగ్లు అనుకుంటూ వెళ్ళి గంటల తరబడి వింటూ ఉన్నా కానీ ఎవరైనా అంత ఈజీగా రిసీవ్ చేసుకోరు. మూడవది అతని కుటుంబ పరిస్థితులు కూడా మూడవది అతని మనసులో కలవరానికి కారణం కావచ్చు. అయ్యో మా ఇంట్లో ఇట్లా ఉంది, ఒకవేళ నాకు ఈ జాబ్ రాకపోతే ఎట్లా అని చెప్పేసి ఆయన ముందే ఆ విషయాల మీద పదే పదే ఆలోచించి ఉండి ఉండవచ్చు. వాటి వల్ల కూడా ఫోకస్ చేయలేకపోవచ్చు. సో దానికి మరి ఆయన లేదా ఆ వ్యక్తి ఏం చేయాల్సి ఉంటుంది? నిజంగా నేను ఇలా ఆలోచిస్తే నాకున్న ప్రాబ్లం ఇప్పుడు ఇలా సాల్వ్ అవుతుందా, మరి సాల్వ్ కావడానికి ఏం చేయాలని చెప్పేసి సొల్యూషన్ రాసుకోవాలి. First of all put your thoughts into thoughts on the a blank paper, then <coughs> write solutions. మన మైండే మనకిస్తుంది. లేదు ఫోర్త్ది టీవీ కావచ్చు, సినిమా కావచ్చు, లేదంటే సెల్ ఫోన్ కూడా బానిస అయి ఉండవచ్చు. సెల్ ఫోన్ని ఇప్పుడు మనం అందరం యూజ్ చేస్తున్నాం, కానీ ఇతరులకి ఏదైనా మంచి విషయాన్ని షేర్ చేయడానికి ఏం కాదు. ఈరోజు అప్పుడప్పుడు ఈ ఇన్స్టాగ్రామ్ అని చెప్పేసి నాకు కూడా అందరితో పాటు స్టూడెంట్స్ కోసం అని స్టార్ట్ చేసి చూస్తే ఎంత బూతులు మాట్లాడుతున్నారంటే 10th class లోపల యూత్. ఇంకా కొందరైతే వాళ్ళ భార్యనే భర్తకు చెప్తుంది, బీర్ తాగితే నీకు ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, నీ టెన్షన్స్ అన్నీ పోతాయని చెప్పి ఇట్లాంటి పిచ్చి పిచ్చి రీల్స్ తీస్తున్నారు. ఇంకా కొన్ని పిచ్చి పిచ్చి రీల్స్ అయితే అసలు మాట్లాడుకోవద్దు. ఐదవది దురలవాట్లకు లోనై ఉండవచ్చు. దురలవాట్లకు లోనై ఉన్నా కానీ మైండ్ వేరే వైపు ఇతర అంశాల వైపు లాగుతుంది. నెక్స్ట్ ఆరవ అంశము దీర్ఘకాలిక ఏదైనా వ్యాధి కావచ్చు, లేదంటే స్లీపీగా ఉండడం వల్ల. వ్యాధి అంటే ఇది శారీరకమైన వ్యాధులే కాదు, ఎప్పుడు స్లీపీగా ఉంటే అంటే కొన్ని రోజులు ఇమ్మీడియట్గా స్టార్ట్ చేస్తా అంటే మైండ్ కూర్చోగానే ఒకేసారి కాన్సన్ట్రేషన్ కాన్సన్ట్రేషన్ అని కూర్చొని మనసు మీద ఫోర్స్ చేస్తే నిద్ర వస్తుంది. ఆ ఒక్క రోజులే అని పడుకుంటే నెక్స్ట్ డే కూడా ఆ టైంకు నిద్ర వస్తుంది. అప్పుడు ఒక ఈ 2-3 రోజులు మాత్రమే ఈ మనం గతంలో మన టైం టేబుల్లో ఉన్న ఈ అలవాటుని, నిద్ర అనే అలవాటుని చేంజ్ చేసుకోవడము, లేదంటే గతంలో ఆ టైంలో వేరే పని చేస్తే లాస్ట్ డే ఈ డే కూడా మన బయాలజికల్ క్లాక్ అలానే పని చేయాలని ట్రై చేస్తుంది ఫస్ట్, లేదా మధ్యలో గ్యాప్ వచ్చి ఉండొచ్చు. నెక్స్ట్ మరి కూర్చునేటప్పుడు కూడా సుఖంగా ప్రశాంతంగా కూర్చోవడానికి పోస్చరు, గెస్చరు ఇట్లాంటి సౌకర్యాలు ఉండి ఉండకపోవచ్చు. గోడ కొరికి చదువుకుంటా అనడము, లేదంటే నేను పడుకొని చదువుకుంటా అంటాడు, సోఫాలో ఉండి చదువుకుంటా అంటాము, నీకేం తెలుసు మమ్మీ నేను చదువుకుంటున్నా కదా అని చెప్పేసి ఇంటి వాళ్ళని అంటారు. కానీ ఎంతో ఖర్చు చేస్తారు. కానీ ఒక చిన్న స్టడీ చైర్, అది కూడా కంఫర్టబుల్ స్టడీ చైర్ కోసం కొంచెం అమౌంట్ పెట్టండి. ఈ మధ్యలో అయితే స్టడీ హాల్ అనేది అదొకటి అందరికీ ఒక స్టడీ హాల్. గతంలో స్టడీ హాల్ లేకపోయినా ఇంట్లోనే చదువుకునేవారు. ఈ అఖిల్ బుద్ధి గారు అని చెప్పేసి తన రెండో అటెంప్ట్లో అయితే అంటే సీరియస్గా మళ్ళీ ఒకసారి వచ్చిన తర్వాత నెక్స్ట్ టైం ప్రిపేర్ అయ్యేటప్పుడు ఇంట్లోనే ఉండి వాళ్ళ ఊర్లో పల్లెటూరులో చదువుకున్నారు. ఓన్లీ జస్ట్ సోర్సెస్ ఏంటో కలెక్ట్ చేసుకొని ఐఏఎస్ కూడా అయ్యారు. ఓకే. నెక్స్ట్ ఎన్ని 7 అయింది కదా. ఎయిత్ వన్ వచ్చేసి మనసు కూడా సరిగా ఎదిగి ఉండకపోవచ్చు. మనసు కూడా intermediate పిల్లాడికి నేను intermediate degree మొత్తం అయిపోయే లోపల ఐఏఎస్ సాధించాలని చెప్పేసి తల్లిదండ్రులు inter cum IAS, degree cum IAS అని పంపిస్తున్నారు కదా. నాకు తెలిసిన ఒక అబ్బాయిని కూడా అలా పంపిస్తే ఉల్టా డిప్రెషన్కి లోనయ్యాడు. ఇంకా మన వాళ్ళైతే 6th నుంచే ఇక ఐఐటి, జేఈ అనుకుంటూ అదొక రకమైన ఆందోళన విద్యార్థుల్లో రేకెత్తిస్తున్నారు. సో ఇది ఒకటి కారణం అవ్వచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మనసు సరిగా ఎదిగి ఉండకపోవచ్చు. మీకు మాత్రం మనసు degree అయిపోయిన వాళ్ళకు మాత్రం మనసు బాగా ఎదిగి ఉంది. ఇంకా వేరే వేరే విషయాలలో అయితే ఇంకా బాగా పరిణతి చెంది ఉన్నారు కాబట్టి అవసరం లేదు. మీ మైండ్ అయితే ఎప్పటికీ బాగుంది. I'm very very much capable to do anything అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఆఫ్టర్ degree అయిన తర్వాత ఏ స్టూడెంట్కైనా మంచి మనసు ఉంటుంది, మంచి అర్థం చేసుకునే కెపాసిటెన్స్ ఉంటుంది. నెక్స్ట్ అతన్ని నిర్వహణ సరిగా లేదని ఏదైనా వసతి గృహంలో ఉంచి ఉండొచ్చు. తొమ్మిదవది, వసతి గృహాల్లో ఉంచి నిర్బంధించి చదివించడం వల్ల వాంటెడ్లీ, అంటే చిన్నపిల్లలైతే. లేదు కొందరికైతే నిన్న నాకు ఒక ఆయన కాల్ చేశాడు, అయ్యో సార్ మా చెల్లె ఉంది, ఆమెకు స్టడీ హాల్ అక్కనే ఉండాలి, హాస్టల్ అక్కనే ఉండాలి, బయటకు వెళ్ళొద్దు, అలాంటిది ఏమైనా ఉంటే చూయించండి కదా అశోక్ నగర్లో అనమాట.
అంటే ఇలా మనం ఫోర్స్ఫుల్గా బంధించి చదివించొద్దు, ఒక ఫ్రీ రిలాక్స్డ్ మైండ్తోని చదువుకునేలా ఉండాలి. నెక్స్ట్ 10వది చెడు సహవాసం పట్టి ఉండవచ్చు. యూత్లో చాలామందిని అడిగితే కామన్ సార్ అని చెప్పేసి కూడా అన్న రోజులు ఉన్నాయి. శనివారం ఆదివారం చిల్ అవుతాం సార్, క్రికెట్ ఆడతాం సార్ అంటే ఓకే ఒక 2 గంటలు అనుకో. క్రికెట్ ఆడిన తర్వాత గెలిచిన వాళ్ళు గెలని వాళ్ళందరూ కలిసి తాగడము, చికెన్ మటన్ అని వీళ్ళే వంట చేసుకోవడము, మళ్ళీ బయట మళ్ళీ దొరకదేమో 1 ఇయర్ తర్వాత ఈ చికెన్ అని చెప్పేసి, క్రికెట్ దొరకదేమో అని చెప్పేసి ఆడాలి, తప్పేం లేదు, డైలీ వాకింగ్ రన్నింగ్ వెళ్ళాలి. కానీ శనివారం ఆదివారం అంటే ఇది కామన్, యూత్ అంతా ఇలానే చేస్తున్నారు, నేను చేయాలి, లేకపోతే నేను యూత్ కాదు అని చెప్పేసి ఇలా అంటున్నారు. ఇలాంటి. నెక్స్ట్ 11వది పాఠ్యాంశాలే నచ్చి ఉండకపోవచ్చు. అప్పుడు కూడా చెప్పాము, కానీ ఇది పాఠ్యాంశం గురించి. లేదంటే అతని ఆసక్తి ఇంకేదైనా అంశం మీద ఉండి ఉండవచ్చు. మన వాళ్ళు ఏం చేస్తారంటే, మన ఇంటి పక్కాడు కానిస్టేబుల్ అయ్యిండు కదా, నేను కానిస్టేబుల్ అవుతా, మా ఇంటి పక్క అతను టీచర్ అయ్యిండు కానీ మా వాళ్ళు టీచర్ కావాలని చెప్పేసి రుద్ది ఉండడం వల్ల కూడా ఆసక్తి వేరే అంశాల మీద ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి నువ్వు గ్రూప్స్ చదువు, నువ్వు ఇది చదువు, అది చదువు అని చెప్పేసి. మొన్న ఒక ఆయననైతే నాకు చాలా కోపం వచ్చింది. వాళ్ళ చుట్టాల అమ్మాయికి ఫాదర్ లేకపోతే ఒక ఆయన వచ్చి intermediate కాగానే నర్సింగ్ చేపిస్తా సార్ అన్నాడు. సరే తెలుసుకుందాం అన్నాను. అతనే మధ్యాహ్నం వచ్చి సార్ హెచ్సిఎల్లో టెక్ బీ ప్రోగ్రామ్ ఉంది అన్నారు కదా మీరు గతంలో, మాట్లాడండి అన్నాడు. సాయంత్రం వచ్చి రియల్గానే భైంసా అనే దగ్గర బాసర వెళ్ళినప్పుడు, లేదు సార్ టీటీసీ చేపిస్తాము మా ఇంటి పక్క ఆమె టీచర్ వచ్చింది. తెల్లారు వచ్చి లేదు సార్ నార్మల్ degree కట్టించి సివిల్స్ చదివిస్తాను. ఇట్లా మనుషుల్ని పిచ్చి లేపుతారు పక్కింటోళ్ళు, మన బంధువులు, తెలిసినోళ్ళు, వాళ్ళు ఇట్లా అయిన్లు, వీళ్ళు అట్లా అయిన్లు, అందుకోసం నువ్వు ఇట్లాగా అని చెప్పేసి మన ఆసక్తి తెలుసుకోకుండా. అందుకోసం ఈ 11 అంశాల మీద ఫస్ట్ దృష్టి సారించి అసలు ఏంది కారణం అనేది తెలుసుకొని ఒక్కసారి ఈ పరిష్కారం అనేది కనుక్కోండి. Okay, all the best. So కానీ ఎప్పటికి కూడా అయ్యో నాకు కాన్సన్ట్రేషన్ ఉండట్లేదు అని చెప్పేసి మాటి మాటికి రిపీటెడ్గా ఇలాంటి మాటలు మాట్లాడకండి. నాకు చాలా మంచి ఏకాగ్రత ఉంది, నేను ఒక స్థిరమైన మనస్సు గల వ్యక్తిని, నాకు స్థిరమైన మనసు ఉంది, I'm a capable person, I have very much concentration and I have confidence అని చెప్పేసి, I'm powerful person, I'm master almighty అని చెప్పేసి ఒక 108 సార్లు ఇదానే అనుకోవాలి, ఇలానే అనుకోవాలి, ఇలా అనుకోవాలి, I'm powerful person, I'm successful person అని చెప్పేసి ఇలా అనుకుంటే మన <coughs> లేదంటే అబ్దుల్ కలాం గారు చెప్పినవి కూడా ఉంటాయి కదా, అలాంటి కమాండెంట్స్ని, కోట్స్ని ఎప్పుడు రిపీటెడ్గా చేస్తూ ఉండండి. సో పాజిటివ్ థింక్ చేస్తే మీరు పాజిటివ్ అవుతారు. Okay, thank you. అయితే మన ఈ యూట్యూబ్ ఛానల్ని అండ్ ఈ ఇన్స్టాగ్రామ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పురుషోత్తం రెడ్డి సార్ అనే పేరుతోని మన ఒక మొబైల్ యాప్ కూడా ఉంటుంది, క్లాస్ ప్లస్ మొబైల్ యాప్. దాన్ని కూడా మీరు ఇన్స్టాల్ చేసుకొని ఫ్రీ కంటెంట్ కావచ్చు, లేదంటే తక్కువ 100-200 రూపాయలతోని కోర్సెస్ ఉంటాయి, దూరంగా ఉండి కోచింగ్ రాని వాళ్ళ కోసం. అలాంటి కోచింగ్స్ కోసం కూడా మీరు ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Yeah, fine, all the best.